లార్డ్. యెషయా గ్రంథం 40 అధ్యాయము 29వ వచనంలో ఇలా ఉంది: అలసిన వారికి బలమిచ్చేది ఆయనే, శక్తిహీనులను నూతనోత్తేజం కలిగించేది ఆయనే. యువకులు సైతం అలసిపోతారు, కుర్రవాళ్ళు కూడా తప్పకుండా సొలిసిపోతారు. అయితే యెహోవా కోసం కనిపెట్టేవారు నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజులాగా రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలసిపోకుండా పరిగెత్తుతారు, సొలిసిపోకుండా నడిచిపోతారు. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. లార్డ్. యెషయా గ్రంథం 40 అధ్యాయము 29వ వచనంలో ఇలా ఉంది: అలసిన వారికి బలమిచ్చేది ఆయనే, శక్తిహీనులను నూతనోత్తేజం కలిగించేది ఆయనే. యువకులు సైతం అలసిపోతారు, కుర్రవాళ్ళు కూడా తప్పకుండా సొలిసిపోతారు. అయితే యెహోవా కోసం కనిపెట్టేవారు నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజులాగా రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలసిపోకుండా పరిగెత్తుతారు, సొలిసిపోకుండా నడిచిపోతారు. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా.